Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తుంటున్నాను. దేవుడు ఒక చక్కటి దినాన్ని మనకు అనుగ్రహించున్నారు. అందును బట్టి దేవుని నామాన్ని స్తుతిస్తుంటున్నాను. వేకుజామున దేవుని సన్నిధిలో గడుపుట అది ఎంతో గొప్ప ఆధిక్యత, గొప్ప ధన్యత. అందుకని మీ వద్దకు దేవుని యొక్క వాక్యాన్ని ప్రతిదినము తీసుకొని రావడానికి ఇష్టపడుతుంటున్నాను. నా ప్రేమైనటువంటి వారులారా, ఈ దినము కూడా దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానిద్దాం. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము మొదటి రెండు వచనాలను మనం చదువుకుందాం. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకునుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునయున్న దేవుని చిత్తం మీద పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. నా ప్రియమైనటువంటి వారులారా, దేవునికి అనుకూలమైనటువంటి సజీవ యాగముగా మన దేహాన్ని ప్రతిదినము మనము సిద్ధపరచవలసిన బాధ్యత మనపైన ఉంది. అవునండి, ప్రతిదినము మనము దేవునికి బలియాగముగా అర్పించబడవాలి. ప్రతిదినము మన మనస్సు, మన దేహము, మన ఆత్మ దేవుని ఎదుట నిందారహితముగా కనపడుతూ ఉండాలి, పరిశుద్ధమైనదిగా కనపడుతూ ఉండాలి, నిర్దోషమైనదిగా కనపడుతూ ఉండాలి. దేవునికి అనుకూలమైన జీవితాన్ని మనము జీవించేదాని కొరకు మన దేహాన్ని మొదట దేవుని కొరకు సజీవ యాగముగా మనం సమర్పించేవారిగా ఉండాలి. మన దేహము పైన సాతాను యొక్క కుట్రలు, సాతాను యొక్క శోధనలు, సాతాను యొక్క తత్వం మన పైన ఎంతో ఎంతో రకాలుగా ప్రభావితం చేస్తూ ఉంటుంది. అయితే వాటన్నిటి మధ్య మనము చేయవలసినటువంటి పని ఏంటి అని దేవుని యొక్క వాక్యంలో కనుక మనం చూడగలిగితే, దేవుని యొక్క వాక్యం చెప్తున్న మాట ఏంటంటే, పరిశుద్ధమును అనుకూలమును సంపూర్ణమునైన దేవుని చిత్తం మీద పరీక్షించాలంట. దేవునికి అనుకూలమైనదిగా మన దేహం ఉండాలి, దేవుడు ఇష్టపడేదిగా మన దేహం ఉండాలి, దేవుడు కోరుకున్నట్టుగా మన దేహం ఉండాలి, దేవుడు ఆశపడినట్టుగా మన దేహం ఉండాలి. మన దేవ్ మనము ఈ దేహాన్ని దేవుని సన్నిధికి తెచ్చేటప్పుడు ఆ దేహము ఎలా పడితే అలా రాకూడదు. పాపముతోనూ, ఆ కోపముతోనూ, క్రోధముతోనూ, లోక ఇచ్చలతోనూ దేవుని సన్నిధికి రాకూడదు. కానీ దేవుడు కోరుకున్నట్టుగా మనము రావాలి. ఏంటి దేవుడు కోరుకుంటుంది దేహములో అంటే అది పరిశుద్ధమైనదిగా ఉండాలి, నిర్దోషమైనదిగా ఉండాలి. నా ప్రేమైనటువంటి వారులారా, మన దేహము ఎప్పుడైతే పరిశుద్ధాత్మునికి నిలయంగా ఉంటుందో అప్పుడు మన దేహము నిజంగానే పరిశుద్ధమైనదమై ఉండాలని దేవుడు కోరుకుంటాడు. మన దేహంలో పరిశుద్ధత లేకపోతే మనలో నివసిస్తున్నటువంటి పరిశుద్ధాత్ముడు దుఃఖపడతాడని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. కాబట్టి ఈ దినాన నువ్వు ఏ పని నిమిత్తం బయటికి వెళ్తున్నా, ఎక్కడికి నువ్వు వెళ్తున్నా, ఏ ఆలోచనతో నువ్వు బయటికి వెళ్తున్నా ఒక నిర్ణయాన్ని తీసుకుని వెళ్ళవలసిందిగా మనవి చేస్తున్నాను. అదే పరిశుద్ధంగా నేను ఉండాలి, నిర్దోషమైన వానిగా నేను ఉండాలి అనేటువంటి ఒక వాంఛతో, తపనతో ఈ దినాన్ని ప్రారంభించు.
నీ కంటికి కానీ, నీ ఆలోచనలకు కానీ, నీ శరీరానికి కానీ లోక సంబంధమైన ఎటువంటి కోరిక వచ్చినా ఒక నిబంధన ప్రభుతో సిద్ధపరచుకునే ఉదయకాలమున ఈ దినమంతా కూడా నా దేహము దేవునికి నిలయంగా ఉండాలి, ఈ దినమంతా నేను దేవునికి ప్రతిష్ఠితునిగా ఉండాలి, ఈ దినమంతా నేను పరిశుద్ధునిగా బ్రతకాలి అనేటువంటి ఒక వాంఛ ఈ ఉదయకాలాన్ని నీ హృదయంలో నీవు నింపుకోవాల్సిందిగా నేను మీకు మనవి చేస్తుంటున్నాను. ఎందుకంటే ఎప్పుడైతే మనము పరిశుద్ధమైన దేహముతో దేవుని సన్నిధికి వస్తామో దేవుని యొక్క ఆత్మ మనలో ఎంతో సుఖంగా నివాసం చేసేదానికి ఇష్టపడతాడు. ఎప్పుడైతే పరిశుద్ధాత్ముడు మనలో యాక్టివ్గా ఉండగలుగుతాడో మనము పరిశుద్ధాత్ముని చేత నడిపించగలుగుతాం. పరిశుద్ధాత్ముడు మనల్ని నడిపించినప్పుడు మన జీవితం సర్వసత్యం వైపు నడిపించబడుతుంది. సాతాను శోధన నుండి తప్పించబడుతుంది, కీడు నుండి తప్పించబడుతుంది, లోక ఇచ్చ నుండి తప్పించబడుతుంది, దురాత్మ సమూహం నుండి తప్పించబడుతుంది. నా ప్రియమైనటువంటి వాళ్ళారా, అందుకనే ఉదయకాలన నీవు నేను మనము దేవుని యొక్క ఇష్ట ప్రకారంగా ఇష్ట దేవుని యొక్క చిత్త ప్రకారంగా దీవించేదానికి ఇష్టపడదాం. అట్టి ధన్యత దేవుడు మనందరికీ దయచేయాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబంలో దీవించును గాక. God bless you all.